Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టైలరింగ్ షాప్కి వెళ్తున్నాను, బ్లౌజెస్ అవి స్టిచ్చింగ్కి ఇవ్వడానికి అని చెప్పేసి వెళ్ళాను. కానీ కొల బ్లౌజ్ అనేది తీసుకువెళ్ళడం మర్చిపోయానండి. సో మళ్ళీ రేపు వెళ్ళాలి.
కొల బ్లౌజ్ పట్టుకోకుండా కుట్టుకొచ్చిన మొదటి వ్యక్తి నేనే. దేవుడా దేవుడా. బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చేసి వచ్చేసాను. కాకపోతే కొల బ్లౌజ్ తీసుకెళ్ళలేదు. సో రేపు మళ్ళీ వెళ్ళి ఇచ్చి రావాలి. ఆల్రెడీ పండగ దగ్గరికి వచ్చేసింది, అందరు టైలర్స్ కూడా బిజీగా ఉన్నారు. మళ్ళీ ఈ టైంలో నేను ఇలా చేశాను, ఇంకా లేట్ చేశాను.
త్రీ శారీస్ స్టిచ్చింగ్కి ఇచ్చేసానండి బ్లౌజెస్ కుట్టడం కోసం. ఇంకో టూ శారీస్ ఉంచేసాను, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది. పండక్కి టైలర్ అందరు కూడా చాలా చాలా బిజీగా ఉంటారు. ఈ టైంలో కుట్టినా సరే అంత పర్ఫెక్ట్గా రావు, ఇంకా టైం కూడా లేదు కాబట్టి ఇంకో రెండు శారీస్ అనేది నా దగ్గరే పెట్టేసుకున్నాను. పండగ అంతా అయిపోయాక నింపాదిగా కుట్టించుకుంటా. ఈ శారీ ఇవ్వలేదండి స్టిచ్చింగ్కి. నెక్స్ట్ ఇంకా దీని కింద కనిపిస్తుంది చూసారా, ఆ శారీ కూడా ఇవ్వలేదు. ఈ రెండు పండగ అయిపోయిన తర్వాత ఇస్తాను. మెయిన్ మెయిన్ శారీస్ అనేవి ఇచ్చేసాను స్టిచ్చింగ్కి. ఎల్లో కలర్ పట్టు శారీ, నెక్స్ట్ ఇంకొక పట్టు శారీ, నా ఒక ఫ్యాన్సీ శారీ ఇచ్చాను స్టిచ్చింగ్కి. పండగ అంతా కంప్లీట్ అయిపోయాక తీరిగ్గా ఇచ్చుకోవచ్చులేండి నెక్స్ట్, అందుకోసం అని చెప్పేసి ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఇచ్చినా సరే అస్సలు పండగకి అందదండి, టైం కూడా అయిపోయింది. సో అందుకోసం ఇవ్వలేదు. ఇలాగే ఇవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇవి ఇవన్నీ కూడా పండగకి చూపించాల్సిన బట్టలు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మా అబ్బాయికి ఒక్కడికే స్కూల్ ఉందండి, పాపకు హాలిడేస్ ఇచ్చేశారు. సో మా అబ్బాయికి బాక్స్ రెడీ చేసి పంపించాను. కర్రీ ఏమీ చేయలేదు ఈరోజు, ఒక్కడి కోసమే కాబట్టి పులిహోర చేసేసి స్నాక్స్ అవి పెట్టేసి బాక్స్తో పంపించేసి ఇంకా నేను సియో బేబీ ఇద్దరం కూడా క్లీనింగ్ స్టార్ట్ చేసాం. నేను క్లీనింగ్స్ చేస్తుంటే మా పాప పాటలు అవి పెట్టుకొని నాకు కొంచెం కొంచెం చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ ఉంది. సో
ఈరోజు మార్నింగ్ లేసి క్లీనింగ్ స్టార్ట్ చేశాను. కాస్త క్లీనింగ్లు అవి చేశాను అనమాట. ఫస్ట్ సెల్ఫ్లు తీశాను. ఈరోజు కుదిరింది, ఎందుకంటే సియో బేబీకి ఈరోజు హాలిడే వచ్చింది, బాబుకి ఈరోజు స్కూలును, వాడు స్కూల్కి వెళ్ళాడు. మేమిద్దరం కలిపి మెల్లగా దులుపుకుంటున్నాం ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే కదా పాప.
Yeah yeah.
కాబట్టి నేను ఎప్పుడు ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ సెల్ఫ్లో చూడండి, ఈ బ్యాక్ సైడ్ సెల్ఫ్లో ఏం చేస్తాను అంటే స్నాక్స్ ఎప్పుడు ఇక్కడే ఉంటాయి అన్నమాట.
అమ్మ
ఎందుకంటే అందరం ఎక్కువ ఈ రూమ్లోనే ఉంటాం కాబట్టి స్నాక్స్ ఇక్కడే ఉంటాయి. ఎప్పుడు కూడా స్నాక్స్ ఇలా ఇదిగోండి ఇలా కవర్స్తో తెస్తే ఆ కవర్స్తోనే అక్కడ ఉండిపోతాయి అన్నమాట స్నాక్స్ అనేవి. దానికి ఈరోజు ఏం నిర్ణయం తీసుకున్నానంటే ఒక డబ్బా తీసుకొచ్చి ఆ డబ్బాలో స్నాక్స్ పెట్టి ఈ సెల్ఫ్లో పెడదామని అనుకుంటున్నాను.
అదిగో అలా చంద్రుడు అందరుగా ఇవి జలియాలా
సో ఇప్పుడేమో స్నాక్స్ అన్నీ కూడా సెల్ఫ్లోకి ఒక డబ్బాలో సెల్ఫ్లో పెట్టేస్తాను. నిన్న నిన్నే తీసుకొచ్చారు ఈ స్నాక్స్. ఏంటిది కేక్, ఆల్రెడీ రెండు పీసులు తినేశారు. నువ్వుండలు, నెక్స్ట్ సియో బేబీ ఫేవరెట్ సుప్పులు,
నా చెయ్యి కనబడుతుంది కదా, నా ఫేవరెట్ నా
టంటడాయ్ చిప్పులు. నెక్స్ట్ ఓట్స్ బిస్కెట్ మా ఊర్లో మంచి దొరుకుతాయి, అంటే చాలా ఫేమస్ కూడా ఓట్స్ బిస్కెట్, బాగుంటాయి.
నేను అమ్మ ఇది ఒకటి ఇవ్వమ్మా.
ఇక్కడ ఇంకొన్ని నెక్స్ట్ ఇక్కడ ఇంకొన్ని కోకోనట్ బిస్కెట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఈరోజు ఒక డబ్బాలోకి వెళ్తున్నాయి, లేదంటే ఎప్పుడు కూడా కవర్లతో ఉండిపోతాయి. నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఇంకేమేమో ఉన్నట్టున్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి స్నాక్స్. ఒక్క నిమిషం.
శనగుండ
శనగుండ చూడండి, ఫుల్ అయిపోయింది స్నాక్స్ బాక్స్. దీని మూత ఒకసారి పెట్టేసి సో సెల్ఫ్లో ఇక్కడ పెడదాం.
నా మధ్యలో తెచ్చావు
ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. సో స్నాక్స్ బాక్స్ అయింది.
అమ్మ. డాడీ తిడతాడమ్మా.
ఇదంతా కొంచెం క్లి ఇదంతా కొంచెం క్లియర్ చేసేస్తే ఇదంతా వేస్టేజ్ చెత్త, ఇదంతా ఇంకా పడేయడమే. ఇందులో ఏవేవి మంచిగా ఉన్నాయి చూసి తీసి ఇదంతా చెత్త అంతా క్లియర్ చేసేయాలి. చేసేసి నెక్స్ట్ స్నానాలు, వంట అదంతా చూసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
ఇలా క్లీనింగ్లు చేసేటప్పుడు పాటలు పెట్టుకొని చేసుకుంటే నెమ్మదిగా పనంతా కూడా చేసుకోవచ్చు, అంత కష్టం అనిపించదు. నేను అలా చేస్తాను. ఇల్లు ఒత్తుకునేటప్పుడు, ఏవైనా పెద్ద పెద్ద పనులు పెట్టుకునేటప్పుడు పాటలు పెట్టుకొని పనులన్నీ నెమ్మదిగా చేసుకుంటుంటాను. ఒక సెల్ఫ్ క్లీన్ చేస్తానండి. ఇంకా మా పిల్లల బుక్స్ సెల్ఫ్ అనమాట ఇది. దీన్ని కూడా ఇంకా క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఇందులో వేస్ట్ బుక్స్ అన్నీ కూడా తీసేశాను. ఇద్దరికి రెండు రెండు సెల్ఫ్లు ఉన్నాయి కానీ ఎవరి సెల్ఫ్ వాళ్ళు సపరేట్ ఉంది కానీ టోటల్ కలిపేస్తారు. ఇదిగోండి ఇలా సపరేట్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా కొంచెం స్పేస్ కూడా ఉంచాను, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కొత్త బుక్స్ ఏవైనా వస్తే మళ్ళీ పెట్టుకుంటారు కదా అని చెప్పేసి మళ్ళీ కొంచెం స్పేస్ ఉంచి మొత్తం సెల్ఫ్లన్నీ కూడా అలా క్లీన్ చేసేసాను. చేసి మొత్తం టోటల్ వేస్ట్ బుక్స్ అన్నీ కూడా బయట పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా రూమ్ మొత్తం కూడా కొంచెం క్లీన్ చేసేసాను. అక్కడ బెడ్షీట్ మార్చాను. ఇంకా మంచం పైన బెడ్షీట్ రేపు మార్చుదామని చెప్పేసి ఇంకా మార్చలేదు. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్కి టిఫిన్ అది పెట్టేశాను. మా బాబుకి పులిహోర చేశాను కదా, పులిహోర కాస్త ఎక్కువగా చేసేసాను. అదే మార్నింగ్ టిఫిన్ కింద అయిపోయింది. ఇక్కడ మా హస్బెండ్ ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ రూమ్స్ కూడా క్లీన్ చేశానండి. ఇంకా నెక్స్ట్ రూమ్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత మరి వీడియో షూట్ చేయడం కుదరలేదు, మళ్ళీ ఈవినింగ్ షూట్ చేశాను. నేను నైట్ టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ చేస్తున్నాను. దీనికోసం నేను మార్నింగే పప్పు అంతా నానబెట్టేసి కడిగేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. మేమైతే మినుములన్నీ ఒకేసారి కొనుక్కుంటామండి, ఇయర్కి కావాల్సినవన్నీ కూడాను మిల్లుకి ఇచ్చేసి స్టోర్ చేసి ఉంచుకుంటాము. ఎక్కువ తొక్కపప్పే వాడతాము ఇంట్లో. తొక్కపప్పు ఏంటంటే హెల్దీ ఉంటుంది, నెక్స్ట్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాకు మొదటి నుంచి అలా అలవాటు అయిపోయిందిలేండి. సో మేమైతే ఎక్కువ ఇడ్లీ చేసుకోవాలన్నా అట్లకి ఇలాంటి వాటికి ఎక్కువ తొక్కపప్పే వాడతాము. ఆ తొక్కపప్పులో కూడా పూర్తిగా కడిగేము, కొంచెం ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తొక్కు అనేది ఉంచేస్తామన్నమాట లాస్ట్లో. అలా ఉంటే చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇడ్లీకి నూకొచ్చేసి ఒక టూ అవర్స్ బిఫోరే నేను నానపెట్టుకుంటా. లేదు చాలామంది ఏంటంటే డైరెక్ట్ రుబ్బులో కూడా కలిపేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా ఒక టూ అవర్స్ బిఫోర్ ఇలా నానబెట్టేసి పెట్టుకుంటాను. ఆ రెండు బాగా మిక్స్ అయిపోతాయి కదా. నేను మళ్ళీ ఈవినింగ్ చేయడం వల్ల ఇడ్లీ కూడా చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇడ్లీ నాకు మొదటి నుంచి ఇదే ప్రాసెస్ అలవాటు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక గిన్నె కనిపిస్తుంది చూసారా, ఇది రైస్ కుక్కర్ది. రైస్ కుక్కర్ అయితే వాడడం ఆపేశాను, కానీ ఈ గిన్నె మాత్రం అస్సలు వాడడం ఆపడం లేదు. ఇలా రుబ్బులు రెడీ చేసి పెట్టుకోవాలన్నా, అట్లు రుబ్బు రెడీ చేసి పెట్టుకోవాలన్నా, కొంచెం ఏవైనా ఎక్కువ ఎక్కువ చేసుకోవాలంటే ఇది నాకు బాగా యూజ్ అవుతుంది. దీన్ని మాత్రం అస్సలు వాడడం ఆపట్లేదు. రైస్ కుక్కర్ ఎందుకు వాడడం ఆపేసానంటే ఈ మధ్య అందరూ అంటున్నారు బాగా హెల్త్లు అప్సెట్ అయిపోతాయి రైస్ కుక్కర్ వాడితే, అసలు ఆ రైస్ కుక్కర్లో రైస్ తినకూడదు అని చెప్పేసి చాలామంది అంటుంటే ఎందుకులే వచ్చింది బాధ అని చెప్పేసి రైస్ కుక్కర్ వాడడం ఆపేశాను. ఏదైనా ఎమర్జెన్సీ టైంలో మాత్రమే, అంటే అర్జెంట్ అర్జెంట్ టైంలో మాత్రమే రైస్ కుక్కర్ని తీస్తున్నాను. మిగిలిన టైంలో రైస్ కుక్కర్ వాడట్లేదు. ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి ఉదయమే పక్కన పెట్టేస్తానండి ఇంకా ఈవినింగ్ కోసం. ఇడ్లీ రుబ్బు కాసేపు నానబెడితేనే చాలా బాగుంటుంది. అట్లు రుబ్బు కూడా చాలామంది ఇలా ముందు రోజు చేసి పెట్టుకోవడం, ఓవర్ నైట్ చేసి పెట్టుకోవడం గట్రా చేస్తారు. అదేంటో మరి నాకు మాత్రం అట్లు రుబ్బు వెంట వెంటనే చేసుకొని తింటేనే బాగా నచ్చుతుంది. కొంచెం పులుసు పైన కూడా నాకు అది అంత బాగా అనిపించదు. నాకు ఆ పులుపు ఉంటే అంతగా అట్లు నచ్చవు. ఇడ్లీ మాత్రం కాసేపు ఉంచి చేసుకుంటే మాత్రమే ఇడ్లీ చాలా సాఫ్ట్గా వస్తుంది, ఇడ్లీ స్మూత్గా వస్తుంది. దీనికోసం చట్నీ ఏం చేశాను, పల్లీలు, కొబ్బరి, నెక్స్ట్ ఇంకా పుట్నాల పప్పు చట్నీ చేశాను. చట్నీ చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు పల్లీలు, నువ్వులు, నెక్స్ట్ ఇంకా కొబ్బరి నువ్వులు అలా కాంబినేషన్లో చట్నీలు చేస్తూ ఉంటాను. నాకైతే టిఫిన్స్ అన్నిట్లో కన్నా ఇడ్లీ కాస్త ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇడ్లీ అనేది ఒకేసారి పెట్టేస్తాం కాబట్టి. చట్నీ చేసి రెడీగా ఉంచుకుంటే ఇడ్లీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. అదే అట్లు అనుకోండి, ఎప్పుడు తింటామంటే అప్పుడు మాత్రం వేసుకోవాలి. ఇంకా అందరి కోసం వేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఇడ్లీ అయితే చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. ఇంకెవరికైనా టిఫిన్స్ ఏవైనా ఇవ్వాలనుకున్నా సరే ఇడ్లీ ప్రిఫర్ చేస్తాను నేను. కొంచెం హెల్దీ, నెక్స్ట్ ఇంకా బాగుంటుంది టిఫిన్ కూడాను వేడివేడిగా చాలా బాగుంటుంది కాబట్టి ఇడ్లీ పెట్టుకుంటా. ఈ ఇడ్లీ మేకర్ కూడా రీసెంట్గానే తీసుకున్నాను. పాతది ఉండేది. అదేమైందంటే కొద్ది సంవత్సరాలు వాడాక ఇంకా అందులో ఇడ్లీలు పర్ఫెక్ట్గా రావట్లేదు అనమాట. కొంచెం వాటర్ అది వచ్చేస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి అది మార్చేసి ఇది తీసుకున్నా. ఇది సెకండ్ టైం వాడుతున్నా. ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మరేమో చూడాలి పోను పోను ఎలా వస్తాయో. ప్రస్తుతానికైతే మాత్రం ఇడ్లీలు అనేవి ఇందులో చాలా బాగా వస్తున్నాయి. ఇంకో విషయం ఏమిటంటే ఇది చాలా త్వరగా కూడా అయిపోతుంది ఇందులో ఇడ్లీలు. నేను ఇది కొత్తగా తీసుకున్నాను కాబట్టి నాకు బాగా అనిపిస్తుంది. ఇది ఆల్రెడీ చాలామంది వాడుతున్నట్టున్నారు, నాకైతే తెలీదు. నేనైతే వాడటం ఇది రెండోసారి. చాలా బాగుంది, చాలా క్విక్గా అయిపోతాయి ఇందులో ఇడ్లీలు అనేవి. నెక్స్ట్ ఇంకా వాటర్ అది కూడా ఎక్కువ పైకి ఏమి రావట్లేదు, బాగుంది. ఇంకా మనం వాటర్ కూడా కొంచెం తక్కువే వేసుకోవాలి, చాలా ఫాస్ట్గా అయిపోతుందిలేండి ఇది కూడా. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది అనుకుంటా ఇడ్లీ అది. ఇంకా ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తాను. పిల్లలు పెట్టేసిన తర్వాత ఇంకొక ట్రిప్ అనేది మళ్ళీ మా హస్బెండ్ వచ్చే టైంకే పెట్టుకుంటా. మరి ఇప్పుడు పెట్టుకోను, ఎందుకంటే చల్లగా అయిపోతాయి. అసలే ఇప్పుడు చలికాలం, ఇక్కడైతే విపరీతం చలేస్తుంది. ఈ మధ్యన చలి కొంచెం పెరిగిందని చెప్పాలి. చలితో పాటు లైట్గా చల్లటి గాలి కూడా వేస్తుంది మాకైతే ఇక్కడ. ఈ చలికి కొంచెం వేగంగానే తినేసి పడుకోపోతున్నాము. లేదంటే మేమైతే పడుకునేసరికి లెవెన్ లెవెన్ అలా అయిపోద్ది. ఇంకా ఈ మధ్యన ఈ చలికాలం కాబట్టి కొంచెం వేగంగానే పడుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉందంటే తెలిసిందే, ఇంకా అన్ని టైం సరికే అవుతాయి. స్కూల్ లేవు అంటే ఇంకా అన్నీ లేటే. ఇంకా పిల్లలకి పండగ హాలిడేస్ అవి కూడా ఇచ్చేస్తారు కాబట్టి ఆల్రెడీ బాబుకు ఇవ్వలేదు కానీ పాపకైతే మాత్రం ఇచ్చేసారు పండగ హాలిడేస్. నైన్ డేస్ ఇచ్చారు పండగ హాలిడేస్, బాబుకి ఎయిట్ డేస్ ఇచ్చారు. ఇదివరకు పండగ హాలిడేస్ ఇవ్వగానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇప్పుడు అలా కుదరదు. ఇక్కడ పండగ అంతా చేసి అన్నీ ఇక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు కనుమ రోజు వెళ్తాము పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి. లేదు అంటే పండగ రోజు ఈవినింగ్ వెళ్తాను. ఇక నుంచి కొంచెం రెగ్యులర్గా వ్లాగింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా రోజు రోజు కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ వ్లాగింగ్ చేస్తాను కంటిన్యూగా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.